Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి, వడ్డిపల్లి చూసుకుంటే రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదు. ఇంచుమించుగా ఒక 3 రోజులు 4 రోజుల నుంచి ధరలు ఎలా వెళ్తున్నాయి, ఈ రోజు కూడా అక్కడే అలాగే ఈరోజు ధరలు వెళ్తున్నాయి. చింతామణిలో 14 కేజీల బాక్సు ప్రారంభ ధర 20 రూపాయల నుంచి ముగింపు ధర 70 రూపాయలు. టాప్ రేటు 70 రూపాయలు చింతామణి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. వడ్డీపల్లి కూడా అంతే, స్టార్టింగ్ రేట్ 20 రూపాయలు, ఎండింగ్ రేట్ 80 రూపాయలు. 80 రూపాయలు టాప్ రేట్ వడ్డీపల్లి. 20, 30, 40, 50, 60 ప్రతి మార్కెట్లో, రెండు మండి మార్కెట్లోనూ యావరేజ్గా ప్రతి రైతుకు పడుతున్న ధరలు ఇవి. 20 రూపాయల నుంచి 70 రూపాయలు చింతామణి, 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు వడ్డీపల్లి. ఇది ఈరోజు వడ్డీపల్లి, చింతామణి ధరలు. ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.